శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో శని భగవాన్ యొక్క అనుగ్రహాలు లభించడానికి, అలాగే ప్రతిరోజు మనకు కలిగే చేసే పనిలో ఆటంకాలు రాకుండా ఉండడానికి, ఆటంకాలు కలగకుండా ఉండడానికి, అలాగే మనకి ఏదైనా ప్రమాదాలు రాకుండా ఉండడానికి, ప్రయాణాల్లో మనం డ్రైవింగ్ చేసేటప్పుడు కానీ, ప్రయాణం బయటకు వెళ్ళినప్పుడు కానీ రక్షణ లభించడం కొరకు స్నానం చేసిన తర్వాత ఈ పిదప ఈ పిప్పలాదుని స్తోత్రాన్ని ప్రతిరోజు పఠించడం ద్వారా మీకు అన్ని రకాల శుభాలు కలుగుతాయి. ఈ స్తోత్రం ఏ రోజుకు ఆ రోజు కార్యాలకు సరిపోతుంది, కానీ ఈరోజు చదివాం కాబట్టి ఈ వారానికి పనికొస్తుంది అనుకో, ప్రతిరోజు చేయడం వల్ల ఆ రోజు దినచర్యలో మనకంతా శుభం కలుగుతుంది. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని జాతక దోషాలకు తీవ్రమైన సాధన స్తోత్రాలు చేయాల్సిన అవసరం ఉంటుంది. నిత్య వ్యవహారాల్లో తలమునకలమైన ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, తదితర వర్గాల వారికి ఈ పిప్పలాదుని స్తోత్రం సులువుగా ఉంటుంది, ఫలిత ఫల చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆ స్తోత్రం ఏంటంటే ఇప్పుడు చెప్తున్నాను. కోటస్థ పింగళో బభ్రు కృష్ణో రౌద్రాంతకో యమశౌరి శనిశ్చర మంద పిప్పలాదేన సంస్థిత అనే శ్లోకాన్ని ఒక పదకొండు సార్లు మీరు జపించుకొని ఆ రోజు కార్యక్రమాలు ప్రారంభిస్తే మీకు అన్ని విధాలుగా విఘ్నాలు లేకుండా శుభాలతో కార్యాలన్నీ విజయవంతమవుతాయి. శుభమస్తు.